Good morning all of you. Welcome to AnjanTV1News.
మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్, ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ ఆధ్వర్యంలో గణిత శాస్త్రవేత్త శ్రీనివాస్ రామానుజన్ వర్ధంతి. తెలంగాణ వనపర్తి జిల్లా కేంద్రంలో మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్, ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ ఆధ్వర్యంలో పాలిటెక్నిక్ కళాశాలలో గణిత శాస్త్రవేత్త రామానుజన్ 105వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు.
కుంభకోణముల చదివిండురా, గణిత జ్ఞానిగా నిలిచిండురా. శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా. గణితంలో గమ్మతులు చెప్పిండురా, గగనంలో వ్యాపించి ఉన్నాడురా, గగనంలో వ్యాపించి ఉన్నాడురా, గగనంలో వ్యాపించి ఉన్నాడురా. 1729, 1729 ఘన సంఖ్యను చెప్పిండురా, ప్రియుడు నోటు బుక్కై నిలిచిండురా. శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా. సంఖ్యావాదాన్ని సాధించరా, ప్రధాన సంఖ్యలను శోధించరా, ప్రధాన సంఖ్యలను శోధించరా, శుద్ధను వర్తనను బోధించరా, శుద్ధను వర్తనాలు బోధించరా, త్రికోణమితితో లాలించరా. శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా. బీజ గణితంతో ఊరడించరా, కలనా గణితాన్ని నడిపించరా, కలనా గణితాన్ని నడిపించరా, కలనా గణితాన్ని నడిపించరా. వైశ్లేషికంతో వెలిగిండురా, వైశ్లేషికంతో వెలిగిండురా, ప్రపంచాన్ని అతడు మురిపించరా. శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా. 120 సిద్ధాంతాలను కనుగొన్నాడు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి పంపుకున్నాడు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి పంపుకున్నాడు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి పంపుకున్నాడు. హార్డు రామానుజం మెచ్చుకున్నాడు, హార్డీ రామానుజాన్ని మెచ్చుకున్నాడు, హార్డీ రామానుజాన్ని మెచ్చుకున్నాడు, ఫెలోషిప్ అవార్డు పొంది ఉన్నాడు. శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, శాస్త్రవేత్తరా మన శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా, రామానుజామో శాస్త్రవేత్తరా.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్.
జై జై.
జై హింద్.